Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ అతిగా ఆలోచించకు, అతి త్వరలో నీకైన వరాన్ని నీకు అందిస్తాను. ఈ బాబా మాట నెరవేర్చుకుంటాను. మనసు పెట్టి తప్పకుండా నువ్వు వినాల్సిన ఒక మాట. నీ మీద అతి ప్రేమతో నేనే ఈ మాట చెప్పటానికి వచ్చాను. బిడ్డ, నా మీద నువ్వు అతి ప్రేమతో ఉన్నావు కదా, కాబట్టే ఇది నాకు ఎంతో సంతోషాన్నిస్తుంది. నా బిడ్డను కాలమంతా కాపాడాలని నేను అనుకుంటూ ఉన్నాను. నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని వాటన్నిటినీ తలుచుకుని దిగులు పడుకు. అతి త్వరలో శిఖరం లెక్క నిన్ను ఆకాశాన్నంటే మంచి ఎత్తులో ఉంచుతాను. అవునమ్మా, కానీ ఎప్పుడూ చెప్పే మాటలే కదా అని అలక్ష్యం చేయకు, నిరుత్సాహపడకు. జరిగిపోయిన కాలాన్ని కొద్దిగా తిరిగి చూడు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని చిక్కులు, ఎన్ని సమస్యలు అన్నిటినీ దాటి వచ్చావు. ఈ కాలం నీకు ఎంతో నేర్పింది. కొద్దిగా ఆలోచించి చూడు. కుటుంబాలతో కలిసి గడిపిన కష్టాలు, ఏం చేయాలో తెలియని చిక్కుల్లో, నిద్రలేని రాత్రులు, కన్నీరు దారలుగా అవుతున్న రోజులను మర్చిపోయావా? అన్నిటినీ కొంచెం జ్ఞాపకపడితే చూడు, అన్నిటినీ ఆలోచించుకో. నీ స్నేహితులు, నీ ప్రాణంగా ఉన్నవారితో గడిపిన వారు అందరూ కూడా నిన్ను వదిలేశారు. ఇప్పుడు నీ దగ్గర లేకుండా కూడా ఉన్నారు. నీ ప్రాణంగా ఎంతోమంది అనుకున్నావు, వాళ్ళు అనుకున్న వారు ఎక్కడున్నారు అని కూడా తెలియకుండా ఉంది. కానీ అలాంటి సమయాలలో నీకు ఎవరు లేకున్నా, ఉన్నా లేకున్నా నేను మాత్రం నీ వెంటే ఉన్నాను కదా. ఎవరు ఉన్నా నిన్ను విడిచి మాత్రం నేను వెళ్ళలేదు, వెళ్ళను కూడా. నీ భారాలని మోస్తూ నేను నీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాను. నీకు ఎన్ని శోధనలు వచ్చినా నీ భుజం తట్టి నీకు ఉన్న సమస్యలకు పరిష్కారం చూపుతాను. నాది నీది జన్మ జన్మల బంధం తల్లి. నీ తప్పుని నేను ఎప్పుడు కూడా సరిచేస్తూ వచ్చాను. నీకు విరోధంగా మాట్లాడారు కొందరు. నిన్ను వారి ముందు మంచి స్థాయిలో కూడా ఉంచాలని నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను. నువ్వు అప్పుల్లో కూరుకుపోయి కష్టాల్లో కరిగిపోయి నీకు ధైర్యాన్నిచ్చి చెప్పింది ఈ బాబానే కదా. నీకు మంచి మార్గాన్ని చూపి ఒక మంచి సద్గురువులా నీకు అండగా ఉన్నది ఈ బాబానే కదా. నీకు ఇల్లు వాకిలి అని ఏర్పరిచాను కదా, అన్నీ సాధకంగా చేశాను కదా తల్లి. నువ్వు ఎప్పుడూ నాకు మనసుకు నచ్చిన బిడ్డవి, నాకు ఎంతో ప్రియమైన భక్తునివి. అందరూ వారి సంపదను గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం నాకు ఆ సమయం వస్తుంది అని ఎదురు చూశావు.
నా బాబా నాకు ఇస్తారు అని నా మీద నమ్మకంగా ఉన్నావు. ప్రతి ఒక్కరూ నా ఆలయంలో ఉండటానికి ముందుగా స్థలం వెతికారు. కానీ నా బిడ్డ అయిన నువ్వు మాత్రం నా దయ కరుణ కోసం ప్రాకులాడావు. నా బాబా కనిచూపు ఉంటే నాకు చాలు, ఆ బాబా అభయహస్తం నాపై పడితే చాలు అనుకున్నావు. అందుకే తల్లి నా అభయహస్తాన్ని నీ వైపు ఉంచాను. నా కంటి చూపు వెలుగుని నీ మీద పెట్టాను. అందరూ వారి దిగులు పోవాలనుకుంటారు, కానీ నువ్వు మాత్రం ఈ బాబా అనుగ్రహం కావాలి, ఈ బాబా మాటకి కట్టుబడి శాంతంగానే ఉన్నావు. నేను నీకు మంచి చేస్తానని ఎదురు చూశావు. నా పక్క ఉన్న న్యాయం నన్ను మంచే చేస్తుంది అని నువ్వు నమ్మావు. ఇదంతా కూడా ఈ సాయి చెప్పిన మాటలకు కట్టుబడ్డావను నాకు తెలుసు తల్లి. నన్ను నమ్మి కాలం దాటావు, కానీ నీతోనే ఉండి నేను కాలం దాటాను. ఇంతకాలం నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను కూడా. నీ గురించి ఆలోచించాను, ఆలోచిస్తుంటాను కూడా. అలా నా బిడ్డవయ్యావు. నీ మనసు బాగా పక్వపడింది. ఇప్పుడు నీకు కావాల్సింది నీ ముందుంచుతాను. నీకు కావాల్సింది తీసుకో బిడ్డా. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతున్నాను కదా, నీకు ఏది కావాలో అది తీసుకో. చెడ్డవారికి కూడా నీ ముందు ఉంచుతాను. అది మంచిదా చెడ్డదా, నీకు ఇష్టమా కాదా, ఏదైతే మంచి జరుగుతుందో అదే నీకు తీసుకో. నిన్ను నువ్వు కాపాడుకుంటావని అనుకుంటున్నాను. కొద్దిగా కూడా ఎలాంటి బెదురు బెగురు లేకుండా నీకు అనవసరమైన చెడ్డవారిని బయటపడేసేయి. నీకు అనవసరమైన వారిని, చెడు కల్పించే వాళ్ళని బయటికి నెట్టేసేయి. నిన్ను తిడితే వారికి మంచి మాటలు చెప్పి వెళ్ళిపో. అలాగని మంచికి మంచి చెబితే చెడుకు చెడు అని కొందరు ఉంటారు. కాబట్టి అలాంటి వారిని నువ్వు పట్టించుకోనవసరం లేదు. వారిని మార్చాల్సిన అవసరం నీకు లేదు. నీ జీవితంలో గడిపే కాలం కొద్దిగా జాగ్రత్తగా ఉండు చాలు. నీకు తెలిసింది తెలియంది నీ ముందుంచుతాను చెప్పాను కదా. నువ్వు అనుకునేవన్నీ ఒక్కొక్కటిగా అద్భుతాలు జరుగుతాయి. అన్నీ నీ ముందు నీ బాబా ఉంచుతాను. మంచిది తలవడం, మంచిది తీసుకోవడం, ఏది మంచిది ఏది చెడుది, ఏదైతే నీకు మంచి జరుగుతుందో అని తీసుకోవడం నీ చేతుల్లో ఉంటుంది. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలంతా ముగింపు వచ్చేసింది. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి ఒక్క అడుగుకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లెక్క ఉంటుంది అని గుర్తుంచుకో. నీలో భయం తీసి ముందు దూరంగా పెట్టు. ఇది జరుగుతుంది అని ఒక ఆందోళన వదిలిపెట్టేసేయి. నీ బాబాకి మంచే చేస్తారు అని నమ్ము. నీ మంచికి నిన్ను మించి ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పు? ఏమీ జరగదు. నమ్మి నా మీద నమ్మకం ఉంచు. ఈ సాయి మీద నమ్మకం పెంచుకో. నన్ను మీరు ఏది జరగదని నీకు తెలుసు కదా. నీ దిగులంతా నాకు తెలుసు. అన్నిటికీ ముగింపు ఇస్తాను. అంతవరకు కొద్దిగా ఓపికగా ఉండు.
ఓపికగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. అంతా అయిపోయింది అనుకోవద్దు. అతి త్వరలో నీ జీవితం మంచి దారిలో పడుతుంది. అన్నిటినీ తీర్చిదిద్దుతాను. ఇక ఈ సాయి మీద నమ్మకం పెట్టి నీ పనులు ఆరంభించు. ఏం చెయ్యాలి అని ఆలోచించి అడుగు వెయ్యి. మిగతాదంతా నీ బాబాకి వదులు. మంచి ఆలోచనలు ఎప్పుడూ మంచే జరిపిస్తారు. నీలో ఉన్న భయాన్ని, ఆందోళనని బయటపెట్టేస్తే నీకు విజయం తథ్యం తల్లి. నీ సాయి నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.